అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 4వ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారు మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తినిచ్చే అంశాలు ఏర్పడడం, కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగునం. శారీరక శ్రమ తగ్గుతుంది. ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఇంట్లో ఆనందం వెలువడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో వాదులాటకు దిగకపోవటం చాలా మంచిది. శుభకాలమనే చెప్పవచ్చు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు బాగుండడం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడడం, ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. మేలైనటువంటి ఫలితాలు అందుకుంటారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. దైవబలం కాపాడుతుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం, మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థిక పరంగా జాగ్రత్తలను తీసుకుంటారు. మీ యొక్క రంగాలలో బాగా కష్టపడి శ్రమిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా వ్యాపారంలో శుభ ఫలితాలను అందుకుంటారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నిరాశను దరిచేయనీయవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆర్థిక పరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. శ్రమ తగ్గుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఆనందం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా శ్రేష్టమైనటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. అదేవిధంగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోల్లాసం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. నిరుద్యోగులకు ఆనందంగా సాగున. సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. ఇంటా బయట కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కొన్ని కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగిన బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాల్లో ఓర్పుతో వ్యవహరించి సమస్యలను అధిగమిస్తారు. సమాజంలో పెద్దల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన రుణగ్రస్తుల నుంచి రావాల్సినటువంటి ధనం సకాలంలో అందుతుంది. ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఉద్యోగస్తుల జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. సమాజంలో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి వ్యవహారాలలో సమస్యలను అధిగమిస్తారు. వృత్తి వ్యాపారం సంతృప్తికరంగా సాగున ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. ప్రారంభించబోయే పనుల్లో పురోగతిని సాధిస్తారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగిన అదేవిధంగా శుభ కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.